Hello everyone, welcome to my YouTube channel. అందరికీ ముందుగా లలిత జయంతి శుభాకాంక్షలు. మనం పోయినసారి నీలశరస్వతి స్తోత్రం అని తెలుసుకున్నాం కదా. నీలశరస్వతి స్తోత్రం అనేది చాలా పవర్ఫుల్ శ్లోకం అండి. అందులో ఈరోజు లలిత జయంతి. లలిత జయంతి రోజు చదివితే మనకి విద్యలో తక్కువలో ఉన్న మన పిల్లలకైనా మనం చదివితే వాళ్ళు మంచి హోదాలోకి వస్తారండి. తప్పకుండా మనం లలిత ఈ నీలశరస్వతి స్తోత్రం పారాయణం చదివి. శ్రీ నీలశరస్వతి స్తోత్రం. ఘోర రూపే మహారావే సర్వశత్రుభయంకరి భక్తేభ్యో వరదే దేవి త్రాహిమాం శరణాగతం. సురాసురాచితే దేవి సిద్ధి గంధర్వ సేవితే జాడ్య పాపహరే దేవి త్రాహిమాం శరణాగతం. జటాజూట సమాయుక్తే లోల జిహ్వాంతకారిణి ధృతబుద్ధికరే దేవి త్రాహిమాం శరణాగతం. సౌమ్యక్రోధధరే రూపే చండరూపే నమోస్తుతే. సృష్టిరూపే నమస్తుభ్యం త్రాహిమాం శరణాగతం. జడానాం జడతాం హంతి భక్తానాం భక్తవత్సల మూఢతాం హరమే దేవి త్రాహిమాం శరణాగతం. హ్రూం హ్రూంకారమయే దేవి బలిహోమప్రియే నమః. ఉగ్రతారే నమో నిత్యం త్రాహిమాం శరణాగతం. బుద్ధిం దేహి యశో దేహి కవిత్వం దేహి దేవి మే మూఢత్వం చ హరే దేవి త్రాహిమాం శరణాగతం. ఇంద్రాది విలసద్వన్వందితే కరుణామయీ తారే తారిద్దినాదాస్య త్రాహిమాం శరణాగతం. అష్టమ్యాం చతుర్దశ్యాం నవమ్యాం యః పఠేన్నరః షణ్మాసైః సిద్ధిమాప్నోతి నాత్ర కార్య విచారణ. మోక్షార్థి లభతే మోక్షం, ధనార్థి లభతే ధనం, విద్యార్థి లభతే విద్యం, తర్క వ్యాకరణాధికం. ఇదస్తోత్రు పఠేద్యస్తు సతతం శ్రద్ధయాన్వితః తస్య శత్రుక్షయం యాతి మహాప్రజ్ఞ ప్రజాయతే. పీడాయాం వాపి సంగ్రామే జాడ్యే దానే తదా భయే యైద పఠతి స్తోత్రం శుభం తస్య న సంశయః. ఇతి ప్రణమ్య స్తుతవాచ యోని ముద్రాం ప్రదర్శయేత్. ఇది శ్రీ నీలశరస్వతి స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రం చదవడం వల్ల మనకి ఏమేమి వస్తున్నాయో చూద్దాం. మోక్షార్థి లభతే మోక్షం, ధనార్థి లభతే ధనం. మోక్షం కావాలనుకున్న వాళ్ళకి మోక్షం, ధనం కావాలనుకున్న వాళ్ళకి ధనము, అలాగే విద్యార్థి లభతే విద్యాం, విద్యార్థికి విద్య, తర్క వ్యాకరణాధికం. ఎవరైతే ఏమేమి కోరుకుంటారో అవన్నీ ఈ నీలశరస్వతి స్తోత్రం. ఈ నీలశరస్వతి స్తోత్రం విద్యార్థులు కనుక చదువుకుంటే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. మీరు మంచి వృద్ధిలోకి వెళ్తారు. తప్పకుండా ఈ పారాయణం చేయండి. శ్రీ శ్రీ నీలశరస్వతి స్తోత్రం మనం ఈ పారాయణం చేయడం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. నేను ఒక దగ్గర నుంచి నేర్చుకున్న దాన్నే. అలాగే ఈ నీల సరస్వతి యొక్క మహిమ గురించి చెప్పుకుందాం. ఈ నీలశరస్వతి స్తోత్రం కనుక మనం ఇలా ఒక 5 వారాలు, 3 వారాలు, 4 వారాలు అలా పెట్టుకొని ప్రతి శుక్రవారం కానీ ప్రతి మంగళవారం కానీ తప్పకుండా ఈ నీలశరస్వతి స్తోత్రం అనేది మనం రోజుకి ఒక 21 సార్లు పారాయణం చేయాలి. మొత్తంగా నీలశరస్వతి స్తోత్రంలో మొత్తం 12 శ్లోకాలు ఉన్నాయి. 12 శ్లోకాలు మనం చదవనవసరం లేదు. లాస్ట్ 3 శ్లోకాలు మాత్రం దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందనేది ఉంది. మనం మొదటి 9 శ్లోకాలు 21 సారి కనుక జపిస్తే మనకి ఈ విద్య, ఉద్యోగం అన్నిట్లలో మనం తప్పకుండా విజయం సాధిస్తాం. తప్పకుండా ఈ నీల సరస్వతి స్తోత్రం తప్పకుండా పారాయణం చేయండి. మీరు మీ పిల్లలకి కూడా చెప్పండి, మీ పిల్లల చేత కూడా చేయించండి, మీ పిల్లల బదులు మీరు కూడా చేయండి. తప్పకుండా ఇది ఉపయోగపడు. ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణ ఫల బ్రహ్మార్పణమస్తు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్త సుఖినో భవంతు.